जैसे शरीर में बीमारी हो जाए तो दवाई भी हिसाब से लेनी पड़ती है दो गोली की जरूरत है चार गोली खा ले तो शरीर को फायदा नहीं नुकसान हो जाता है वैसा ही ये धरती माँ को भी अगर हम जरूरत से ज्यादा పడో వాళ్ళ జా బిల్ బే ధర హరీ మాతా మార్ హక్కువ రసాయన ఎరువులు వాడితే మట్టిలోని మంచి సూక్ష్మ జీవులు చనిపోతాయి మట్టి గట్టిగా మారుతుంది నీరు నిల్వ ఉండదు మొక్కలు వేగంగా పెరిగినా బలహీనంగా ఉంటాయి రోగాలు పురుగులు ఎక్కువగా వస్తాయి ఇది నెమ్మదిగా జరిగే నష్టం మనకు వెంటనే కనిపించదు రైతు సోదరులారా మీరు వేసే ఎరువుల్లో మొక్కలు ఉపయోగించేది కేవలం ముప్పై నుండి యాభై శాతం మాత్రమే గిలినది నీటిలో కలుస్తుంది గాలిలో ఆవిరైపోతుంది లేదా మట్టిలో బంధించబడుతుంది అంటే సగం డబ్బు వృధా ఇంకో ముఖ్యమైన విషయం ఎరువులు పెంచితే దిగుబడి కూడా అలాగే పెరుగుతుందా లేదు రైతు సోదరులారా ఒక స్థాయి వరకు మాత్రమే ఆ తర్వాత ఎక్కువ ఎరువులు దిగుబడిని కూడా తగ్గిస్తాయి అయితే పరిష్కారం ఏంటి బయోఫర్టిలైజర్స్ ఇవి ఎరువులు కాదు మొక్కలకు సహాయం చేసే మంచి సూక్ష్మజీవులు ఇవి నత్రజని అందిస్తాయి ఫాస్ఫరస్ పొటాష్ కరువు చేస్తాయి వేర్లు బలంగా పెరిగేలా చేస్తాయి ఇక్కడ బయోఫ్యాక్టర్ ప్రత్యేకత ఎన్క్యాప్సులేటెడ్ బయోఫర్టిలైజర్స్ అంటే ఈ సూక్ష్మజీవులు ఒక రక్షణ కవచంలో ఉంటాయి ఎండలో చావవు ఎరువులతో కలిపినా నష్టపోవు మట్టిలో నెమ్మదిగా విడుదలవుతాయి జీవన ఎరువులు వాడితే రసాయన ఎరువులు నుంచి ముప్పై శాతం తగ్గించవచ్చు కొన్ని పంటల్లో నలభై శాతం వరకు కూడా తగ్గించవచ్చు దిగుబడి తగ్గదు లాభం మాత్రం పెరుగుతుంది గుర్తుపెట్టుకోండి మార్కెట్లో లభించే అన్ని జీవన ఎరువులు ఒకటి కావు బయోఫాక్టర్ వారి ఎన్కాప్సులేటెడ్ జీవన ఎరువులు మాత్రమే ప్రత్యేకమైనవి రైతు సోదరులారా ఎక్కువ ఎరువు కాదు సరైన ఎరువు ముఖ్యం